Hello hi guys, welcome back to Mantra camera sales N T R circle Kadapa. Friends, మన దగ్గర వచ్చేసి ఈరోజు వచ్చేసి Nikon D seven fifty full frame camera అయితే అవైలబుల్లో ఉంది. Nikon D seven fifty full frame camera, అలానే ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ లెన్స్తో పాటు అయితే ఉంది. ఈ దీంతో పాటు మనకు మంచి బ్యాగ్ కూడా అయితే అవైలబుల్లో ఉన్నాయి. Nikon D seven fifty camera, అలానే twenty four one twenty lens, battery, charger, మొత్తం అంతా కిట్ అంతా ఉంది. మీరు ఒకసారి చూడండి, కెమెరాని అయితే చూపిస్తాను చూడండి. Nikon D seven fifty camera అండి. కెమెరాని అయితే ఒకసారి చూడండి. Nikon D seven fifty camera అయితే మన దగ్గర అందుబాటులో ఉంది. సీరియల్ నెంబర్ మొత్తం అంతా చూసుకోవచ్చు. మీకు ఒకసారి ఫోటో కూడా తీసి చూపిస్తాను చూడండి. Nikon D seven fifty camera twenty four one twenty లెన్స్తో పాటు అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. చూడండి, ఫోటో కూడా చూడండి మీరు. Twenty four one twenty lens, అలానే Nikon D seven fifty full frame camera. మీరు ఫోటో ఫోటోగ్రాఫర్లు అయితే వెడ్డింగ్ పర్పస్ అయితే బాగా వాడుకోవచ్చు. మీకు ఎవరికైనా మన ఫోటో వీడియోగ్రాఫర్స్కి ఎవరికైనా Nikon D fifty seven fifty కావాలి అనుకుంటే మీ దగ్గర ఉండే కెమెరాస్ కూడా మనం ఎక్స్చేంజ్లో తీసుకొని ఈ కెమెరాని అయితే మీకు సేల్ చేయడం జరుగుతుంది. లేకపోతే మీ దగ్గర ఉండే కెమెరాలు ఎక్కడ సేల్ చేయాలి అని తెలియకుండా ఉన్నారా అయితే సంప్రదించండి mantra camera sales. ఇప్పుడు ఈ Nikon D fifty camera ఎవరికైనా మన ఫోటో వీడియోగ్రాఫర్స్ కానీ అవుట్డోర్స్ కానీ ఎవరికైనా కావాలి అంటే మన mantra camera సేల్స్కి అయితే మీరైతే బుక్ చేసుకోండి. Nikon D seven fifty camera, అలానే twenty four one twenty lens, battery, charger, bag మొత్తం వస్తుంది అండి. కిట్ అంతా వస్తుంది. ఈ కెమెరా కావాలి అంటే మీ దగ్గర ఉండే కెమెరాలు ఎక్స్చేంజ్లో కూడా మనం మనం మన దగ్గర తీసుకుంటాము. లేదు మీరు మీ దగ్గర ఉండే కెమెరాలు సేల్ చేయాలన్నా కూడా మన mantra camera సేల్స్లో అయితే మీరు సేల్ చేసి స్పాట్లో డబ్బు తీసుకోవచ్చు. అలానే మీకు ఏ కెమెరా కావాలి అన్నా కూడా మన mantra camera సేల్స్కి అయితే కాల్ చేసి మీరు ఆ డీటెయిల్స్ అన్ని చెప్పండి. మీకు ఏ కెమెరా కావాలంటే మన దగ్గర లేకపోయినా కూడా తెప్పించి ఇవ్వగలుగుతాము. దయచేసి మీరు కెమెరాలు అమ్మే సమయంలో మోసపోవద్దు. మీరు సర్వీస్ సెంటర్లో, రిపేర్ సెంటర్లో అమ్మితే మీ కెమెరాలకు తక్కువ కాస్ట్ వస్తుంది. అదే మన mantra camera సేల్స్లో అమ్మితే మటుకు మీ కెమెరాలకు బెస్ట్ కాస్ట్ అయితే మనము ఇవ్వడానికి జరుగు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే ఈ కెమెరా కావాల్సిన వాళ్ళు దయచేసి mantra camera సేల్స్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. బాయ్.